అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వాలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కనపడటం లేదు. పవన్ కళ్యాణ్ గారు అసలు ఎక్కడా యాక్టివ్గా పాలిటిక్స్లో లేరు, అసలు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారా? ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, Y S R Congress party media, social media బాగా వైరల్ చేస్తున్నటువంటి విషయం. ఏమైపోయాడు? ఏం చెప్తారు మేడం?
సార్, ఆయన ఎక్కడున్నారని వీరు అడుగుతుంటే అది కూడా సోషల్ మీడియా సాక్షిగా వీళ్ళకి నెట్ ఫెసిలిటీ లేదా, వీళ్ళ ఇంటికి న్యూస్ పేపర్ రావటం లేదా, వీళ్ళ ఇంట్లో వార్తలు పనిచేయట్లేదా, టీవీలు రావట్లేదా అనే డౌట్ వస్తుంది సార్. ఎందుకంటే అడుగడుగున ఆయన డైలీ షెడ్యూల్లో ఎప్పుడు ఎక్కడున్నారో క్లియర్ కట్ గా ఉంది. ఆయన ఓడిపోయిన తర్వాత కూడా జనాల్లో ఉంటూ ఉద్దానం కిడ్నీ బాధితుల్ని, విజయనగరంకి సంబంధించిన దోమకాటుకు సంబంధించిన, బోధకాలకు సంబంధించిన బాధితుల్ని, వీటి అందరినీ కూడా, వీళ్ళందరి సమస్యలు కూడా తెలుసుకున్న వ్యక్తి. అంటే ఓడిపోయిన తర్వాత ఓడించిన జనాని కోసం తను కష్టపడి సినిమాలు చేసి ముఖాలకి రంగులేసుకుని వచ్చిన డబ్బుల్ని కూడా ఆ ఓడించిన ప్రజల కోసం పాటుపడిన వ్యక్తి, కష్టపడిన వ్యక్తి, అంటే పంచి పెట్టినటువంటి వ్యక్తి అండి. అంటే ఇప్పుడు ఉన్నారా లేదా అనే దానికంటే లేనప్పుడు కూడా ఓడించిన ప్రజల కోసం, అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షం కూడా కాదండి, సింగిల్ టికెట్ కూడా లేని పరిస్థితుల్లో కూడా భవన కార్మికులకు, కౌలు రైతుల్లో ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళలో ఎక్కువ మంది వైసీపీ వాళ్ళు ఉండేవాళ్ళండి. అయినా సరే అన్న ఏ మాత్రం ఉపేక్షించకుండా మనం పంచే మనం పంచే వ్యవస్థలో లేకపోతే మనం ఇచ్చేటటువంటి కాంట్రిబ్యూషన్ లో ఎప్పుడు పార్టీలు మతాలు చూడకండి. మనము మంచి ఉద్దేశంతో కౌలు రైతులు చనిపోయిన వారికి కుటుంబానికి అండగా నిలబడిస్తున్నాం. దాంట్లో వైసీపీ కుటుంబం ఉందా, కాంగ్రెస్ కుటుంబం ఉందా, టీడీపీ కుటుంబం ఉందా, బీజేపీ, ఇవన్నీ మనకు అనవసరం. చేసే వ్యక్తికి మనిషిని సాయమే చూడాలి అని అనేవారండి. అన్న మాటలు మాకు బాగా గుర్తు. కానీ ఈ రోజు రోడ్లు లేని ఎటువంటి విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లా ఎక్కడెక్కడో మూలండి, ఆ ఏరియాల్లో కూడా ఆయన రోడ్లు వేపిస్తున్న దృశ్యాలు మీరు చూసినారు. ఆ టైంలోనే వారి బిడ్డకి యాక్సిడెంట్లు జరిగిన టైంలో కూడా ఆయన అక్కడే ఉండి పనిచేసి బిడ్డ యోగక్షేమాలు అడిగి అన్ని కార్యక్రమాలు అయిపోయాకే ఫ్లైట్ లో అక్కడికి వెళ్ళిన పరిస్థితి కూడా చూసినారు. మరి వీళ్ళకి సామాజిక స్పృహ లేదా, మానవత్వం లేదా, బాధ్యత లేదా అని నా మనసు కనిపిస్తుందండి. ఒక మనిషి మా పార్టీని నడిపించుకోవడానికి, బతికించుకోవడానికే ఈ రోజు సినిమాలు చేస్తున్నారని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆయన తినడానికి, ఆయన బతకడానికి అయితే ఒకవేళ అప్పుడప్పుడు చేసే సినిమాలు కానీ ఎప్పుడు చేసే రాజకీయం కానీ సరిపోతుంది. కానీ జనసేన పార్టీని, జనసేనకు సంబంధించిన కార్యకర్తల్ని, నాయకుల్ని, వీళ్ళందరినీ బతికించుకోవడం ముఖాలకి రంగులేసి చెప్పడుతున్న కష్టం అండి. ఏ ఒక్క నాయకుడు కూడా ఓడించిన ప్రజల కోసం ప్రతిపక్షం కూడా లేని పరిస్థితి అండి. ప్రతిపక్షంలో కూడా లేకుండా పనిచేసినటువంటి వ్యక్తిని ఒక్కరిని చూపించండి. సేవా దృక్పథంతో పంచిపెట్టినటువంటి ఒక్కరిని చూపించండి. ఇప్పటికీ కూడా నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేల్లో, ఎంపీల్లో, ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలో మేము ఓపెన్ ఓపెన్ సవాల్ విసురుతున్నాము. మనస్ఫూర్తిగా తన కష్టాన్ని ఖర్చు పెట్టినటువంటి సేవా దృక్పథం కల వ్యక్తి ఒకే ఒక్క నాయకుడు అండి. ఎందుకంటే ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈ రోజు వరద బాధితులకి సహాయం చేసినాడా, తర్వాత ఏదైతే భువనేశ్వరం ఒక లక్ష రూపాయల టికెట్ వద్దులే నా బిడ్డ లాంటి వ్యక్తి నువ్వు పవన్ కళ్యాణ్ అంటే లక్ష రూపాయల టికెట్ ఆవిడ నా కోసం కాంప్రమైజ్ అయింది కదా, ఆవిడ కోసం నేను యాభై లక్షలు ఇస్తున్నానని తన ఉదార స్వభావాన్ని చాటి చెప్పినటువంటి తన పెద్ద కొడుకు లాంటి పవన్ కళ్యాణ్ చూసి ఆవిడ ఆశ్చర్యభరితమైంది. ఇంత గొప్ప మనసు ఎక్కడి నుంచి వస్తుందాయా నీకు అంటే అసలు నిజంగా అనుకుంటామండి, మాటలు చెప్పే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నా అనే దాంట్లో అన్న మంచి మనసు మేము అడుగడుగునా చూస్తున్నాం. ఎందుకు ఇదంతా చెప్తున్నాం అంటే ఎక్కడున్నాడు అన్న ఆయనకి ఇవాళ డేట్ నోట్ చేసుకోండి, రేపటి డేట్ నోట్ చేసుకోండి. రేపు పొద్దున మార్కాపురంలో ఉంటున్నాడట, ఒక నీటి ప్రాజెక్ట్ ఏదో ఓపెనింగ్ జరుగుతుందట. మొన్న రోజు ఒక మన్యం జిల్లా అనుకుంటండి బాగా, అక్కడ మావోయిస్టులు గతంలో ఒక ఒక టీడీపీ ఎమ్మెల్యేని లేకపోతే ఒక కొంతమంది ఇంపార్టెంట్ రాజకీయ నాయకులని మావోయిస్టులు బాంబులు పెట్టి చంపేసినారు. ఆ ఏరియాలో ఆ ఏరియాలో ఆయన ఒక నైట్ బస చేసినాడండి. సో ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే ప్రాణాలకు తెగించి రాజకీయం చేస్తాడా, తను దాచుకోకుండా ఎంతో డబ్బును సేవా దృక్పథానికి పంచి పెడతాడా. మొన్న వరద బాధితులకు అనుకుంటండి ఐదు కోట్లు ఆరు కోట్లు ఎంతో ఇచ్చినట్టున్నారు. తర్వాత వీరికింత వారికింత. అసలు మురళీ నాయక్ని అయితే సేవా దృక్పథంతో చూసి కంట తడి పెట్టి నన్ను బ్రతికుండగా చూడాలి అనుకునే తపన పడ్డాడా తల్లి, ఈ రోజు ఇలా అతని కోరిక తీర్చగలిగి ఉన్నానా అని చెప్పి అతని విగ్రహానికి గాని అతని కుటుంబానికి కానీ డబ్బులు ఇచ్చినటువంటి దృశ్యం మీరు చూసినారు సార్. అటువంటి వ్యక్తిని ఎక్కడ ఉన్నాడు అని అడిగాడంటే ఇందు లేదు అందులే సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందు గలడు మా నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. గుర్తు పెట్టుకోండి, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. ప్రజలకి ఆయన ఓడిపోయినప్పుడు కూడా దొరకలేదు, అంటే ఓడిపోయినప్పుడు కూడా ఆయన దూరంగా లేరు, గెలిచినప్పుడు చెయ్యొదిలేస్తారా అండి? ఆయన్ని నమ్మి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రజల కోసం ఆయన ఎంత కష్టపడుతున్నారంటే, ఈవెన్ దో రాష్ట్ర అభివృద్ధి కోసం మా పార్టీని కూడా పక్కన పెట్టి మీకోసం, మీ ప్రజల కోసం, మీ భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, దేశ వికసిత భారతదేశం, వికసిత ఆంధ్రప్రదేశ్ కోసం ఆయన పడుతున్న కష్టం చూస్తే మేము ఎప్పుడు ఎక్కడో వెనకాలే ఉన్నాం అనిపిస్తుందండి. ఎందుకంటే మీరు చూస్తున్నారు పార్టీ కేకే సర్వే చెప్తున్నారు.
అంటే ఇప్పుడు ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నా ప్రజల్లో ఎంత ఇదిగా ఉన్నా ఎక్కడా పవన్ కళ్యాణ్ కనపట్టలేదు, ఏదో చేస్తాడు అనుకుంటే అసలు ఏమీ చేయట్లేదు అని విమర్శించేవాళ్ళు రేపొద్దున తమిళనాడు ఎలక్షన్స్కి పనిచేసేటప్పుడు ఈ రాష్ట్రం వదిలేసి పక్క రాష్ట్రానికి పూర్తిగా బీజేపీ చేతుల్లో గెలిపాడు, ఇక్కడ ఈయన ఉండేందుకు, ఈయన గెలిపించింది ఎందుకు, ఇలాంటి విమర్శలు కూడా చేస్తారు కదా. ముందు నీ రాష్ట్రంలో పని ఏంటో నువ్వు చూసుకోకుండా వేరే రాష్ట్రాల్లో నీకేం పని, వేరే రాష్ట్ర రాజకీయాల్లో నీకేం అవసరం, ఇలా విమర్శలు చేసేవాళ్ళు కూడా ఉంటారు కదా.
అఫ్ కోర్స్ అండి, నిన్న మొన్న కేకే సర్వే కేకే గారు ఇచ్చిన సర్వే కూడా మీరు చూసినారు. రాష్ట్ర అంటే జనసేన ఎక్కడో ఉంది అన్నారు. ఎక్కడుంది సార్? ఎక్కడుంది? ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ పెట్టినప్పుడు ఆయన ఒక్కడే కాషాయ వస్త్రాలు వేసుకొని, ఆయన ఒక్కడే వెహికల్ మీద ఎక్కి, ఆయన ఒక్కడే రాష్ట్రం మొత్తం తిరిగి ప్రచారం చేసినాడు. ఒక్కడే యుగ పురుషుడు. మళ్ళీ అలాంటి యుగ పురుషుడు మళ్ళీ జన్మించాడు. ఒక్కడే రాష్ట్రాలు తిరుగుతాడు, ప్రధానమంత్రి గారి మనసును గెలుచుకుంటాడు, శక్తివంతుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు అనిపించుకుంటారు. ఈ రోజు మురుగన్ స్వామి కోసం ఆయన చెన్నైకి వెళ్తే వంద కెమెరాలు ఒక్క మనిషిని వెంబడించిన. ఎవరా మనిషి? ఎవరా మనిషి? చెన్నైలో చరిత్ర సృష్టించిన మనిషా? కాదే కాదే. ముఖాలకి రంగులేసుకుంటూ వాళ్ళ అన్న చెయ్యి పట్టుకొని చెన్నైకి వెళ్ళినటువంటి వ్యక్తి. ఈరోజు ఒక రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం అటువంటి వ్యక్తి కోసం వంద కెమెరాలు ఒక్కెత్తుకు పరిగెట్టినాయి అంటే మీరు ఆలోచించండి, ఎంతమంది మనుషులు, ఎంతమంది భక్తులు, ఎంతమంది అభిమానుల సమక్షంలో వాళ్ళ గుండెలు తడిచిపోయేలాగా నిజంగా ఆ సంతోష కన్నీటి బాష్పాలు మేము చూసినాం మేము చూసినాం. సో ఒక్కటే చెప్తున్నాను సార్, మా బిడ్డ మాకేం చేసినాడు అనే దానికంటే, మాకేం ఇస్తాడు అనే దానికంటే, మాకేం ఇవ్వబోతున్నాడు అనే దానికంటే రాష్ట్రానికి ఒక భవిష్యత్తునిస్తున్నాడు, పక్క రాష్ట్రాలకి చేయూతనిస్తున్నాడు, దేశానికి ఒక అండదండగా నిలబడ్డాడు, ఒక శక్తివంతుడుగా మా అన్న మాకు కనపడుతున్నాడండి. కేకే గారి సర్వే వందలో టెన్ పర్సెంట్ నిజమేనేమో, జనసేన ఎక్కడో ఉందేమో, కానీ మా అన్న ఎక్కడుంటే మా అన్న వెనకాల మేము కనపడినట్టేనండి. మా అన్న కనపడిన ప్రతిసారి జనసేననే కనపడుతుంది కదా. జనసేనని కనపడి వినపడినప్పుడు పిల్లర్లలాగా ఉండేటటువంటి జనసేన కార్యకర్తలు దేశాలు దాటి వెళ్ళినట్టే కదా. మా అన్న ఎక్కడుంటే మేము అక్కడ ఉండే ఉండ ఉండడమేనండి. ఎందుకంటే మేము లేకపోతే మా అన్న అక్కడ లేడు, మేము లేకపోతే మా అన్న అక్కడ లేడు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ లేదు. మేము ఉంటేనే మా అన్న ఉన్నట్టు, మా అన్న ఉంటే మేము ఉన్నట్టు. మరి ఎక్కడ అవినాభావ సంబంధాన్ని విడదీయడం సాధ్యమవుతుందో వైసీపీ కార్యకర్తల్ని, వైసీపీ ఆ ఎమ్మెల్యేలని, వైసీపీ నాయకుడిని అడుగుతున్నాం, ఎందుకలాగా మీరు మాట్లాడుతున్నారు? ఎక్కడ లేడని మాట్లాడుతున్నారు? ఎక్కడ ఉండాలని మీరు భావిస్తున్నారు? అన్ని చోట్ల ఉంటాడు. రేపటి రోజు పగిలిపోయేలాగా సినిమా థియేటర్లలో సినిమా థియేటర్లో సిల్వర్ స్క్రీన్ మీద కనపడుతున్నాడు. అతి తొందరలో ఇంకా దగ్గర అవుతున్నట్టేనండి, ఇంకా దగ్గర అవుతున్నట్టు. ఎందుకంటే మాకు కూడా ఎప్పుడో ఒకసారి కనపడే మా అన్న థియేటర్లో దగ్గరగా కనపడుతుంటే కన్నీటి పర్యంతంతో మేము మనస్ఫూర్తిగా ఎదురు చూస్తున్నామండి. ఆయన సేవా దృక్పథం, ఆయన సామాజిక బాధ్యత, ఆయన డైలీ షెడ్యూల్ తెప్పించుకోండి, ఎక్కడెక్కడ ఉన్నారో మీకే తెలుస్తుంది. పక్క రాష్ట్రానికి కూడా వెళ్తున్నారంటే మనల్ని అయితే రాణిస్తారండి? మనం తెలంగాణలో ఎప్పుడన్నా ఒక మీటింగ్ పెట్టినామండి? చెన్నైకి మనల్ని ఎవరన్నా పిలుస్తారా అండి? మనం శక్తివంతులమండి, శక్తిహీనులమా అండి? ఆ శక్తివంతులమా శక్తిహీనులమా? సో శక్తివంతుడైనటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రానికే కాదు పక్క రాష్ట్రానికి కూడా చేయూతనిస్తూ దేశ రాజకీయాల్లో చెరగని ముద్ర వేస్తూ చెరగని ముద్ర వేస్తూ ఆయన ఎక్కడుంటే అక్కడ జనసేన ఉన్నట్టే, జనసేన ఉంటేనే ఆయన అక్కడ ఉన్నట్టు సార్. సో ఖచ్చితంగా ఆయన గురించి తప్పుగా మాట్లాడే ప్రతి చెవులు, వినే చెవులు, ప్రతి నోర్లకే మేము ఒకటే చెప్తున్నాం, అన్న ప్రతి పనిలో నిలబడుతున్నాం, ప్రతి పనిలో. ఈ రోజు కూడా, రేపు కూడా మార్కాపురం పర్యటన ఉంది. మొన్న ఇంకొక చోట పర్యటన చూసినారు, లేకపోతే తొలి అడుగు చూసినారు, లేకపోతే ప్రతి స్పందన అంటూ అందరి దగ్గరికి ఆయన గుండె చప్పుడు లాగా ఆయన చేసే పని వెళ్తుందండి, ఆయన చేసే పని వెళ్తుంది. ఒకవేళ పెద్ద పెద్ద టీవీ ఛానల్లో ఆయన చేసే పని చూపించలేకపోవచ్చు, కానీ చిన్న చిన్న సోషల్ మీడియాలో ఆయన కోసం మనస్ఫూర్తిగా నిన్నటి రోజు అండి, నిన్నటి రోజు రాజమండ్రి వెళ్తే కూడా ఆయన ఫ్యాన్స్ ఆయన ఫ్యాన్స్ ఏంటి మీరు మీరు ఆగండి, ఒక ఒక సెంట్రల్ నుంచి ఒక నాయకుడు వచ్చినప్పుడు కూడా ఆ బాబులకే బాబు కళ్యాణ్ బాబు అనే స్లోగన్ ఇస్తుంటే అన్నయ్య అసలు ఆశ్చర్యపోయినారు. ఆయన ఎక్కడుంటే అక్కడ జనసందోహం, జనభక్తులు, ఆ మనస్ఫూర్తిగా ఉంటామండి.
అవును,
ఆయన ఎక్కడా లేడనే ప్రతి ఒక్కరికి మేము చెప్తున్నాం, ఇందు లేదు అందులే సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందు గలడు మా అన్న అని మనస్ఫూర్తిగా చెప్తున్నాం sir.
yeah, thank you very much Rajani గారు.
నమస్తే వలి గారు.